ముందుగా ఎవరూ వెలిగించవద్దు, కూర్చొని ఉండాలి. ఈ వేదిక పైన పెద్దలు, పీఠాధిపతులు, మహాత్ములు అందరూ వెలిగించిన తర్వాత సంకల్పపూర్వకంగా అందరూ వెలిగించాలి. ఇది అందరూ సభక్తిగా పాటించవలసిందిగా ప్రార్థన.
అయం తే విష్టరో విష్టరో విష్టరః తతః ప్రతిశ్వరమంత్రేణ పాద ప్రక్షాళనం కుర్యాత్.
జై శ్రీరామ్.
ఓం ప్రతిష్టస్తవ దేవి
నోస్తవ దేవీర్యాయ మృగో న భీమః కుచరో గిరిష్ఠ యస్యారుషు త్రిషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వా పరో మాత్రయా తనువ
మృగ విక్రమణేషు అధిక్షయంతి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణోత్సవంలో స్వామివారి పాద ప్రక్షాళన, కాళ్ళు కడిగే కార్యక్రమం జరుగుతోంది.
నతే మహిత్వమన్వశ్నువన్ ఉభే విద్మరజసే పృథివ్యాః విష్ణారే భద్రౌ పరమస్య విశ్వే
ఆ పాదములు బ్రహ్మ కడిగిన పాదములు, ఈ దేశాన్ని ఏలిన దివ్య పాదములు రామ రామచంద్రుడి పాదములు. ఆ పాదరక్షలే ఈ దేశాన్ని పరిపాలించాయి. అలాంటి దివ్యమైన రామ పాదుకల యొక్క పాద ప్రక్షాళన జరిగింది. కళ్ళకద్దుకోండి.
రామచంద్ర భగవ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నమో స్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే యుగధారిణే నమః.
సహస్రమూర్తయే సహస్రనామ్నే సహస్రకోటి.
శ్రీ సీతారామ.